Akash degree final year. పగలు కాలేజ్, రాత్రి క్యాబ్ డ్రైవర్గా పార్ట్ టైం జాబ్. ఫీజులు, ఇంటి ఖర్చులు అన్నీ అతని మీదే ఆధారపడేవి. కాలేజీలో అతను ఎవరికీ దగ్గరగా ఉండేవాడు కాదు. కాస్త సైలెంట్ టైప్. ఒక శుక్రవారం రాత్రి 10:30కు క్యాబ్ బుక్ అయింది. పికప్ కాలేజీ దగ్గర, డ్రాప్ కోర్ట్ రోడ్. క్యాబ్లోకి ఇద్దరు ఎక్కారు. ఒకడు కాలేజీ సీనియర్, ఇంకొకడు బయటవాడు. వెనుక సీట్లో కూర్చొని మెల్లగా మాట్లాడుకుంటున్నారు. ఆకాష్ వాళ్ళ మాటలను వినాలనుకోలేదు. కానీ కొన్ని మాటలు అతని చెవులో పడ్డాయి. ఆ ఫైల్ బయటికి వస్తే మనం అయిపోయినట్టే. ఈరోజు పని అయిపోవాలి. ఆకాష్ మౌనంగా డ్రైవ్ చేస్తూనే ఉన్నాడు. డ్రాప్ దగ్గరికి రాగానే బయటవాడు తొందరగా దిగిపోయాడు. సీనియర్ మాత్రం కాస్త ఆగి అన్నాడు, బ్రో, ఈ రైడ్ ఎవరికీ చెప్పొద్దు. ఆకాష్ ఏమీ అనలేదు. రేటింగ్ కోసం నవ్వాడు. మరుసటి రోజు కాలేజీలో హడావిడి. ఒక న్యూస్: కోర్ట్ రోడ్ దగ్గర ఒక జూనియర్ స్టూడెంట్ మృతి, హిట్ అండ్ రన్. ఆకాష్ కాళ్ళు వణికాయి. నిన్న రాత్రి విన్న మాటలు గుర్తుకొచ్చాయి. సాయంత్రం పోలీస్ కాల్. నువ్వు నిన్న రాత్రి కోర్ట్ రోడ్ దగ్గరికి వెళ్ళావా? నువ్వు సాక్షిగా కావాలి అన్నారు. ఆకాష్ భయపడ్డాడు. కాలేజ్ సీనియర్ అంటే పవర్, కనెక్షన్లు. కేసు కోర్టుకు వెళ్ళింది. కోర్ట్ రూమ్లో ఆకాష్ స్టాండ్లో నిలబడ్డాడు. లాయర్ అడిగాడు, నీకు స్పష్టంగా ఏం తెలుసు? ఆకాష్ కాసేపు మౌనంగా ఉన్నాడు. అప్పుడే వెనక నుంచి తన సీనియర్ చూపు, చెప్పొద్దు అన్నట్టు. ఆకాష్ ఊపిరి తీసుకొని అన్నాడు, నాకు యాక్సిడెంట్ కనిపించలేదు, కానీ వాళ్ళు మాట్లాడుకున్న మాటలు నేను విన్నాను. కోర్టు నిశ్శబ్దం. అతను ఒక్కొక్క మాట చెప్పాడు. డిఫెన్స్ లాయర్ నవ్వాడు. ఇవి ఊహలు, సాక్ష్యం కాదు. జడ్జి అడిగారు, ఏదైనా ఆధారం ఉందా? ఆకాష్ జేబులోంచి ఫోన్ తీశాడు. నా క్యాబ్ డాష్ క్యామ్ ఉంది సార్, వాళ్ళ వాయిస్ రికార్డ్ అయ్యింది. కోర్టులో చప్పుడు లేదు. ఆ ఆడియో కేసుని తిప్పేసింది. సీనియర్ అరెస్ట్ అయ్యాడు. హిట్ అండ్ రన్ కాదు, ప్లాన్ చేసిన నేరమని బయటపడింది. కేసు అయిపోయాక ఆకాష్ బయటికి వచ్చాడు. ఒక రిపోర్టర్ అడిగాడు, నువ్వు భయపడలేదా? నువ్వు స్టూడెంట్ కదా? ఆకాష్ చిన్నగా నవ్వాడు. భయపడ్డాను, కానీ మౌనంగా ఉండడం కూడా ఒక తప్పే అని అర్థమైంది అని ఆకాష్ అన్నాడు.